హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో చాలా కాయగూరలు హార్వెస్ట్ చేసుకుంటూ చాలా కబుర్లు మాట్లాడుకుందాం. ఫస్ట్ ఫస్ట్ మా గార్డెన్లోకి ఎంటర్ అవుతుంటేనే ఈ మేరీగోల్డ్ చాలా హ్యాపీగా welcome చెప్తాయండి. చాలా బాగుంటాయి కూడా. మిక్స్డ్ కలర్స్ చాలా పెట్టాను, అన్నీ చాలా గుబురుగా చాలా బాగా వస్తున్నాయి. పూజలప్పుడు డెకరేట్ చేసుకోవడానికి కానీ ఫ్రెండ్స్కి కానీ మేమే ఇస్తున్నాము. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మా ఒక్కరికే కాదండి, చాలా మందికి సరిపోతాయి, అంత ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఈ dosakaya లు కూడా ఒకేసారి పది కాయలు కూడా కోస్తుంటానండి, చాలా ఎక్కువ వస్తున్నాయి. నేను పెట్టడమే ఆరు మొక్కలు ఇలా పెట్టాను, అన్నీ వచ్చేసాయి. సో చక్కగా పెరుగుతున్నాయి. ఇది నేను స్టోర్ నుంచి తీసుకొచ్చిన dosakaya నుంచి ఆ సీడ్తోనే పెట్టాను, అన్నీ చక్కగా వచ్చాయి. ఆ తర్వాత నేను ఈ గార్డెన్లోకి ఇలా ఎంటర్ అవుతున్నప్పుడే ఫెన్స్కి పక్కన ఈ జిన్యా మొక్కలు పెట్టాను. డీర్ రెపెలెంట్గా కూడా ఇది బాగా యూజ్ అవుతాయి. సో బీకి కూడా అట్రాక్టింగ్గా ఉంటుంది, బీస్ అట్రాక్ట్ చేసి పాలినేషన్కి చాలా బాగా యూజ్ అవుతుందని ఈ జిన్యా ఫ్లవర్స్ పెట్టాను. అసలు పెట్టినప్పుడైతే చాలా చిన్న చిన్న మొక్కలండి, అసలు మొక్క మొదలు ఎక్కడుందో కూడా కనబడకుండా అంత గుబురుగా పెరిగేస్తున్నాయి. ఇందులో కొన్ని వెరైటీస్ పెట్టాను. మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ కూడా పెస్ట్ కంట్రోల్కి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఈ జిన్యా మొక్కలు బీకి బీస్ అట్రాక్టింగ్గా చాలా బాగా యూజ్ అవుతాయి. సో పాలినేషన్కి బాగా యూజ్ అవుతాయి. సో అవి అయితే పెస్ట్ కంట్రోల్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ గార్డెన్లో కూడా చాలా అందం వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఇంకా ఈ సొరకాయలు సొరకాయలు చెప్తున్నాను కదండి, చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కూడా. ఎన్ని సొరకాయలు వస్తున్నాయో చెప్పలేను నేను. మాకు సరిపోగా ఫ్రెండ్స్కి చాలామందికి ఇస్తున్నాము, తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాము, అయినా కూడా చాలా ఎక్కువ ఉంటున్నాయి. ఒక సొరకాయ అయితే నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సిక్స్టీన్ ఎల్బీస్ వచ్చిందండి. సిక్స్టీన్ ఎల్బీస్ పైనే ఎనిమిది కేజీల దగ్గర దగ్గర వచ్చింది. అసలు మేమైతే షాక్ అయిపోయాము. సర్ప్రైజ్ సంగతి తర్వాత షాక్ అయ్యి సర్ప్రైజ్ అయ్యామండి, అంత పెద్దది వచ్చేసింది. ఇవి ఎల్లో స్క్వాష్ అండి. ఎల్లో స్క్వాష్ అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి. ఇవి కానీ స్కల్లప్ స్క్వాష్ కానీ చాలా ఎక్కువ వస్తున్నాయి. ఆ తర్వాత ఒక క్యాబేజ్ కూడా హార్వెస్ట్ చేసామండి. నేను క్యాబేజ్ హార్వెస్ట్ చాలా లేట్గా చేస్తానని ఈసారి మా ఆయనే చేశారు. నేనైతే <laughs> వీడియో పోజ్ ఇద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు, మా ఆయనే చేశారు ఇది. ఈ క్యాబేజ్ కూడా చాలా బాగుందండి. నేను గ్రీన్ కలర్, పర్పుల్ కలర్ రెండు పెట్టాను, రెండు బాగా వస్తున్నాయి. కాలీఫ్లవర్ కూడా పెట్టాను. యాక్చువల్గా ఏమైందంటే బూడిద గుమ్మడికాయ పాదు కాలీఫ్లవర్కి చుట్టేసి ఆ రెండు కాలీఫ్లవర్స్ కూడా పాడైపోయాయి. బూడిద గుమ్మడికాయలు అయితే రెండు మొక్కలు పెట్టానండి. పోటా పోటీగా పెరిగేసి చాలా పెద్దగా కాస్తున్నాయి కాయలు. ఒకటైతే ఇరవై మూడు ఎల్బీలు వచ్చిందంటే దగ్గర పది కేజీలు వెయిట్ అనమాట, అంత పెద్దగా వస్తున్నాయి. ఈ ఎల్లో స్క్వాష్ చెప్పాను కదా ఇందాక, ఇవైతే చాలా వస్తున్నాయి. ఆ తర్వాత టమాటోస్ అండి. టమాటోస్ ఒక్కరోజు లేట్ అయినా కూడా బాగా రైప్ అయిపోయి ఇలా పగిలిపోయి చాలా వరకు అలా జరుగుతున్నాయి, కొన్ని అయితే ఉడతలు తినేస్తున్నాయి. మాకైతే ఈ ఇయర్ మేము చాలా అంటే చాలా హార్వెస్ట్ చేసుకున్నాము. నెక్స్ట్ సీజన్ వరకు కూడా స్టోర్ చేసుకునేలాగా మాకు వచ్చిన టమాటోస్ అన్నీ క్యాన్ చేసేసామండి. నేను థర్టీ సిక్స్ క్యాన్స్ చేశాను, అంటే దాదాపు ఫార్టీ కిలోస్ వరకు నేను క్యానింగ్ చేసేసానండి. సో మాకు వింటర్ అంతా మేము అసలు బయట టమాటోలు కొనాల్సిన పనే లేదు. హ్యాపీగా మేము క్యాన్ చేసుకున్న టమాటోసే యూస్ చేసుకున్నాము. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కూడా యూస్ చేయలేదు. క్యానింగ్ ఎలా చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఈ ఈ సీజన్లో చేసిన క్యానింగ్ కూడా మళ్ళీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఏమైనా ఇలా తినేసిన ఉంటే కనుక అక్కడే పడేస్తున్నాను, డీర్స్ అయినా వచ్చి తింటాయని చెప్పి. చాలా పెద్ద పెద్ద టమాటోస్ అండి, ఒక్కొక్కటి ఈజీగా వన్ ఎల్బీ ఉంటుంది, అంత పెద్దవి. సో ఇలా కొన్ని టమాటోలు, క్యాబేజ్, సొరకాయలు, ఇలా ఎల్లో స్క్వాష్, బుట్ట నిండా పూలు చూసారా, మేరీగోల్డ్ అండ్ జినియాలు చాలా పూలు వస్తుంటాయండి. ఇవి వీటితో పాటు కొన్ని స్ట్రాబెర్రీస్ కూడా వచ్చాయి. ఇంకా dosakaya, ఇంకా ఈ ఎల్లో స్క్వాష్. ఇలా ఈ హార్వెస్ట్ ఈరోజు ఇలా జరిగిందండి. గార్డెన్లో మేము వాడే ఫెర్టిలైజర్స్ కోసం కూడా ఒక వీడియో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.